ఈ నెల 26న చెలో ramoji film city కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఇండ్ల స్థలాల పేదలకు సిపిఐఎం జిల్లా కార్యదర్శి యాదయ్య పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం విధించే నిర్బంధాలు ఎదిరించి రామోజీరావు ఆక్రమించిన ఇండ్ల స్థలాలను సాధిస్తామన్నారు. రామోజీరావు ఆక్రమించిన స్థలాలకు విముక్తి కల్పిస్తామన్నారు. అందుకు వారం రోజులు ప్రభుత్వానికి గడువు ఇస్తున్నామన్నారు. ఇబ్రహీంపట్నం మండల పరిధిలోని రాయపోల్లో మంగళవారం జరిగిన ఇండ్ల స్థలాల పేదలతో సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరవీరుల త్యాగాల స్ఫూర్తితో 2007లో అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఇళ్ల స్థలాలను నాగన్పల్లి, పుల్కంపల్లి, రాయపోలు, ముకునూరు గ్రామాల పేదలకు ఇండ్ల స్థలాల సర్టిఫికేట్లు జారీ చేసిందని తెలిపారు. కానీ ఆ భూముల్లోకి వెళ్లకుండా రామోజీరావు యాజమాన్యం ఇళ్ల స్థలాల పేదలను అడ్డుకుంటున్నారన్నారు. పేదలు ఇండ్లు నిర్మించుకుంటామంటే అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. పేదలకు కేటాయించిన ఇండ్ల స్థలాలను వారికి అప్పచెప్పాలని డిమాండ్ చేస్తూ పలు దఫాలుగా జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, ఇబ్రహీంపట్నం తహసీల్దార్లను కలిసి వినతి పత్రాలు అందజేశామన్నారు. రామోజీరావు యాజమాన్యము, సిపిఎం నాయకులు పేదలతో సంయుక్తంగా చర్చలు జరిపి సమస్య పరిష్కరిస్తామని చెప్పిన మాటను కూడా అధికారులు బేఖాతరు చేస్తున్నారని మండిపడ్డారు. అటు ప్రభుత్వము, ఇటు అధికారులు, ఎమ్మెల్యే కూడా ramoji film city యాజమాన్యానికి వత్తాసు పలుకుతున్నారు. కానీ సిపిఐఎం నాయకులు పోరాటాన్ని అడ్డుకునేందుకు అనేక శక్తులు అడ్డుపడుతున్నాయని విమర్శించారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ప్రభుత్వాన్ని ఎన్ని నిర్బంధాలు విధించినా, కేసులు నమోదు చేసినా పేదల కోసం వెనకడుగు వేసే ప్రసక్తి లేదని తేల్చి చెప్పారు. ఇప్పటికే ఇండ్ల స్థలాల పోరాటంలో సిపిఐఎం నాయకులపై కేసులు నమోదయ్యాయన్నారు. ప్రభుత్వం వారం రోజుల్లో సమస్య పరిష్కరించకపోతే ఈ నెల 26న సిపిఐఎం నాయకత్వంతో పాటు పేదలందరూ ఇండ్ల స్థలాల్లోకి వెళ్తామని హెచ్చరించారు.
దెబ్బ చేస్తూ ఉంటే మన మీద కేసులు పెట్టారు, కేసులు పెట్టారు, కేసులకే వెళ్ళలేదు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్పారు? ఈ రకంగా పోరాడితే రాదు, టీఆర్ఎస్ ఇంటికి సాగనంపితే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇళ్ల స్థలాలు, ఆ ఇళ్ల స్థలాలు పంచినటువంటి ఇళ్ల స్థలాలు మిమ్మల్ని కూర్చుని పెడతాం. మీతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకందరూ కూడా సర్వే చేసి పేదవాళ్ళకందరూ కూడా భూములు, మరి ఇళ్ల స్థలాలకి భూములు కేటాయిస్తామని చెప్పి చెప్పాడు. కానీ ఈరోజు ఏదైతే ఉందో మళ్ళీ రంగారెడ్డి గారు మేమందరం ఓటేస్తే అసెంబ్లీకి ఎమ్మెల్యేగా అయ్యిండు. అసెంబ్లీకి వెళ్ళాడా వెళ్ళలేదా? ఏమో వెళ్ళాడా లేదా? మీ ఇళ్ళలో టీవీ ఉందా లేవా? మీ ఇళ్ళ మన పేదవాళ్ళ కోసం ఎప్పుడైనా మాట్లాడా? ఎప్పుడు మాట్లాడడం సిద్ధం లేడు. ఉన్నాడా? ఏమో సపోర్ట్ చేయట్లేదు. మీరు తినరా లేదా? మీకు వాయిస్ లేదా? గెలిపించిన తర్వాత అసెంబ్లీలో తోలిస్తే మన పేదవాళ్ళ కోసం మాట్లాడలేదు. ఒక దిక్కు ramoji film city భూములను దాదాపు 577 మందితో పాటు మిగతా చాలా మంది పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు లేవు. వాళ్ళకందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాలి, ఇల్లు కట్టించాలని చెప్పి సిపిఎం పార్టీ ప్రాంతంలో పోరాటం చేస్తుంది. ఈ పోరాటానికి నిజంగా కూడా వచ్చి నేను ఈ ఇళ్ల స్థలాలు ఇస్తున్నాను, నాకు ఇల్లు దాదాపు 3500 సంబంధించి ఇల్లు ఉన్నాయి, వీళ్ళకి అందరూ కూడా ఇల్లు ఇస్తా అని చెప్పి ఎక్కడన్నా అన్నాడా? ఏం సపోర్ట్ చేయలేదు.
నిర్మాణం చేయడానికి మీరే వస్తే సరిపోదు. సర్టిఫికెట్ భార్య భర్త పిల్లలు ప్రాంతం ఇది. కాబట్టి ఎవరో చేసి పెడతారు, మనం తింటామనేటువంటి మాట తప్పు. మీకు అండగా ఎర్రజెండా ఉంటది. ఎవరో కానీ ఇంకోరు కానీ పెట్టేటువంటి ప్రలోభాలకు ఎర్రజెండా లోను కాదని చెప్పి మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. అయితే ఈ పోరాటాన్ని దీన్ని ఇంతటితో వదలకుండా 26 తారీఖు కానీ ఖచ్చితంగా రామోజీరావు ఫిలిం సిటీలో మన ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి జాగాల్లో మనం.
ఆర్డీఓ వారికి రాశారు. 2023 సంవత్సరంలో ఏం చర్చలు జరిగినాయో ఆ చర్చలకు సంబంధించినటువంటి సారాంశానికి సంబంధించింది ఒకసారి ఆర్డీఓ దగ్గరికి జాయింట్ మీటింగ్ ramoji film city వాళ్ళతోటి, అదేవిధంగా మన ఇళ్ల స్థలాల వాళ్ళతోటి ఒక జాయింట్ మీటింగ్ వేయమని చెప్పాడు. జాయింట్ మీటింగ్ ఆర్డీఓ గారు ఒకటి రెండు సార్లు వాయిదా వేసుకుంటా వాయిదా వేసుకుంటా రోజు అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలో పెట్టాడు జాయింట్ మీటింగ్. ఆ అబ్దుల్లాపూర్ మీటింగ్ అబ్దుల్లాపూర్ ఎంఆర్ఓ ఆఫీసులో జరిగినటువంటి మీటింగ్లో అంతకుముందు ఇదే ఆర్డీఓ గారు, ఇదే కలెక్టర్ గారు, పోలీస్ యంత్రాంగం ఏం చెప్పారు? ఆల్రెడీ 22 ఎకరాల 4 గుంటలకు సంబంధించింది, 20 కోట్లకు సంబంధించింది డిపాజిట్ చేసినాక ramoji film city యజమాని అని చెప్పారు. మేము అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలో ఎంఆర్ఓ ఆఫీసులో జరిగినటువంటి చర్చల్లో ramoji film city యజమానితో, శివరామకృష్ణతోటి, కిషన్ రావు గారితో ఇద్దరితో మాట్లాడాము. ఆర్టీఓ గారు ముందల్లే మాట్లాడితే మేము ఒక్క రూపాయి కూడా మేము జమ చేయలేదు అని చెప్పారు. మరి అధికారులు ఈరోజు పేద ప్రజలకి ఆర్టీఓ ఆఫీసులో ధర్నా జరిగినప్పుడు ఏం చెప్పారు? డబ్బులు డిపాజిట్ చేసినట్ట ఏ దగ్గర ఇప్పిస్తారంట అని చెప్పాము. అంటే మనం ఏమైనా తోలుబొమ్మలమా? ఈ అధికారులు మనల్ని తోలుబొమ్మలాగా ఆడిస్తున్నారు. అందుకని మనం అందరం కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. అందుకనే ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఈరోజు బూర్జువాలకి
అదే ఇక్కడ పేదవాళ్ళు 17 ఏళ్ల సంది కొట్లాడుతూ ఉన్నారు. వీళ్ళకి 60 గజాలు ఇవ్వమని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీఓ, కలెక్టర్, ఎంఆర్ఓ ఈ సర్టిఫికేట్ నడవై మీకు అప్పుడు ఇచ్చినా మీకు క్యాన్సిల్ అయిపోయినాయి, అది ప్రభుత్వ భూమి అని చెప్తా ఉన్నారు. కానీ మరో పక్క రామోజీ వాళ్ళకి స్థలం కావాలంట, తీసుకుంటారంట, బయటిస్తారని చెప్పేసి ఇదే అధికారులు అంటా ఉన్నారు. కాబట్టి ఈరోజు అధికారులు కూడా రామోజీరావు యొక్క మోచేతి నీళ్లు తాగుకుంటా ఈరోజు రామోజీరావుకు ఊడిగం చేస్తా ఉన్నారు. ఈరోజు అధికారులకు కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రజల పైసలతో జీతాలు తీసుకుంటూ పని మాత్రం ఈరోజు రామోజీరావు చేస్తా ఉన్నారు. ఖబర్దార్ అని చెప్పేసి ఈరోజు మనం అధికారులను కూడా హెచ్చరించాల్సినటువంటి పని ఉంది. ఈరోజు రామోజీ యాజమాన్యం, ఈరోజు రామోజీ యాజమాన్యం సొంత భూమి కాదు కదా మనం అడిగింది, మన పట్టా భూమి, మనకు స్థలం సర్టిఫికేట్ ఉంది అక్కడ. కానీ రామోజీ యాజమాన్యం ఎవరు? గతంలో రామోజీరావు ఉన్నంతకాలం ఆయన కొట్లాడాం. ఈరోజు ఆయన మరణించిండు. వాళ్ళు చనిపోతే వాళ్ళ సమాధులు ఎకరాల ఎకరాల్లో సమాధులు కట్టుకుంటారు. కానీ 60 గజాలు, కనీసం 60 గజాల స్థలం అడిగితే మనల్ని మాత్రం ఇన్నేళ్ల నుంచి ముప్పు తిప్పలు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇంకా మన ఓపిక కూడా నశించిపోయింది. మనం భవిష్యత్తు తీసుకుపోయే పోరాటం మనమందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. కాబట్టి ఈరోజు రామోజీ యాజమాన్యాన్ని కూడా మనం ఒకటే సవాలు, ఈరోజు మా స్థలం మాకు ఇవ్వండి, మా స్థలం మాకు ఇవ్వండి, మీరు అడ్డుపడడానికి మీకు హక్కు లేదు, నీ గేట్లు నీ గోడలు మమ్మల్ని ఆపేటి కావు. ఈ జనమందరం కలిస్తే ఎర్ర జెండా మీ ఆధ్వర్యంలో ఆ గేట్లు ఆ గోడలన్నీ కూడా బద్దలైపోతాయి. భవిష్యత్తు మా పోరాటం మీరు తట్టుకునే స్థాయి ఈరోజు రామోజీ యాజమాన్యానికి లేదు. కాబట్టి ఆ నిరూపణ చేయాలంటే మనం అందరం కూడా నిర్ణయించి రాబోయే డేట్ నాడు నాయకులు ప్రకటించే ఆ డేట్ నాడు మనం అందరం కూడా ప్రతి ఇంటి నుంచి పిల్ల జల్లతో సహా మనం అందరం కూడా అక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మనం అందరం కూడా.
మన పార్టీ మండల కార్యదర్శి వర్గ సభ్యులు తులసి గారి నరసింహ గారిని ఒక పాట పాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అధ్యక్షులు మండల సిపిఎం పార్టీ పెద్దలు జిల్లా కార్యదర్శి సభ్యులు సామి గారు, సీనియర్ నాయకులు వెంకటేశ్వర గారు, సిహెచ్ జగన్ అన్నలు అక్కలకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనం ఇలా ఒక కార్యక్రమం రూపొందించుకోవడానికి వచ్చినాం. ఇసుక రేణు బ్రతుకును పోరుగా మార్చిన వాడు దేశ భవితకు ప్రాణవాయువు అంటాడు ఒక పెద్ద కవి. అంటే నిత్యము సస్తూ బిక్కు బిక్కుమంటూ బతుకుతూ సస్తూ బతుకుతూ అంటే వీరమరణం ఏదో ఒక రోజు పోరాటం చేసి వీరమరణం పొందడం గొప్ప అని అంటాడు ఆయన. కాబట్టి మనం పోరాటం దశకు వచ్చినాం. కాబట్టి సిద్ధమైతే ఈ పోలీసులు చేస్తాం, మన ఇల్లు సాధించుకుంటాం, మన భూములు మనం తగ్గించుకుంటాం. ఆ విధంగా మనం అందరం గట్టిగా మనం ఉద్ధృతంగా అందరం.
ఆ మీటింగ్ సంబంధించింది ఆ గ్రామ కమిటీ సభ్యులందరూ కూడా ఆ మీటింగ్కు రావాలి. ఆ మీటింగ్కి వచ్చిన తర్వాత మనం గుడిసెలేస్తామా, ఎర్రజెండా పాతామా, లేకపోతే ఇల్లే కట్టుకుంటామా అనేది ఆ మీటింగ్లో 23 తారీఖు నాడు నిర్ణయిస్తాం. 23 తారీఖు నాడు నిర్ణయించే మీటింగ్లో అక్కడ ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా ఈ గ్రామ కమిటీ సభ్యులందరూ కూడా వేదిక మీద కూర్చున్నటువంటి వాళ్ళు కానీ, వేదిక మీద కూర్చున్నటువంటి గ్రామ కమిటీ సభ్యులందరూ కానీ అక్కడ చర్చించినటువంటి అంశాలన్నింటినీ కూడా తీసుకొచ్చి ఈ 577 మందికి చెప్పి వాళ్ళందరినీ కూడా పోరాటానికి సిద్ధం చేస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దల ఒకసారి అధికారులు కూడా అన్నారు, ఒకసారి స్థానిక ఎమ్మెల్యేలు కూడా పోయి మీరు కలవండి అని చెప్పారు. స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి మా పార్టీ జిల్లా కార్యదర్శి గారు కూడా వచ్చారు. వచ్చిన సందర్భంగా అడిగాం, అయ్యా ramoji film city యజమాన్యం 577 మంది ఇళ్ల స్థలాలకు సంబంధించింది 20 ఎకరాల 4 గుంటల భూమి ఆక్రమణ చేసుకున్నారు. ఎన్నికలప్పుడు నువ్వు వాగ్దానం చేసినావు, ఈ రోజు వరకు కూడా ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు అని అంటే ఆయన చెప్తున్నది ఏంటంటే, మీరు మాత్రం పోరాటం చేయకూడదు, 20 ఎకరాలు ఎందుకు 1000 మందికి నేను అదే స్థలంలో ఇస్తా, ఎవరికి ఇప్పిస్తామని అడిగాం. ఆ రోజు పట్టా సర్టిఫికెట్, ఇంటి పట్టా సర్టిఫికెట్ పొందినటువంటి వాళ్ళు ఆ రోజు పేదలు ఉండొచ్చు, కానీ ఈ రోజు ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. వాళ్ళందరికీ ఎందుకు ఇవ్వాలా అంటాడు స్థానికంగా ఉన్నటువంటి మల్రెడ్డి రంగారెడ్డి ఎమ్మెల్యే. మరి నిజంగా మీకు అందరికీ ఇవ్వాలా, లేకపోతే మన కొత్తలకి ఇవ్వాలా? మీరు అందరూ ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరికి ఇవ్వాలి? నిజంగా అందరికీ ఇవ్వాలి. ఇంటి పట్టా సర్టిఫికెట్ ఆ రోజు పొందినటువంటి వాళ్ళందరికీ ఇవ్వాలి. వారితో పాటు ఇంకో స్థలం ఎక్కడైనా ప్రభుత్వం ఉంటే ఆ స్థలంలో కూడా 577తో పాటు ఇంకో 5,000 మందికి ఓడొద్దంటుండు మల్రెడ్డి రంగారెడ్డి కూడా. ఈ 577 మందికి ఇంటి స్థలాలకు సంబంధించి ఇవ్వకుండా మళ్ళీ మన మధ్యలో పంచాయతీ పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది కూడా రెవెన్యూ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం ramoji film city యజమాన్యానికి ఇట్లా ఒత్తాసు పలికి వాళ్ళకు మద్దతు వస్తే మీరు నిజంగా డబ్బు తీసుకున్న వాళ్ళు అవుతారు, అమ్ముడు పోయిన వాళ్ళు అవుతారు. లేకపోతే మీరు నిజాయితీ గల అధికారులు అయితే 577 మందికి ఏదైతే ఇంటి స్థలం పట్టా సర్టిఫికెట్ ఇచ్చారో అదే స్థలంలో మీరు అందరూ కూడా ఒక్కొక్కరికి కాగితం పట్టుకొని మీ స్థలం ఇది, మీ 1 నెంబర్, మీ 2 నెంబర్, 3 నెంబర్ అని 577 మందికి వరుస చొప్పున చూపించవలసినటువంటి బాధ్యత ఈ మండలంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల మీద ఉండాలని మనం అందరం గమనించాలి. మనం అనుకున్నాం మంచిరెడ్డి కిషన్ రెడ్డికి ఓడగొట్టి వాడికి ఓటు లేకుండా మల్రెడ్డి రంగారెడ్డికి ఓటేసాం మనం. మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంగా 2 దఫాలుగా అడిగాడు. నాగంపల్లికి వచ్చాడు, కోల్కంపల్లికి వచ్చిండు, ఎండ కూడా వచ్చిండు, మన్య కూడా వచ్చిండు, జాతీయ బాబు వచ్చిండు, రాయపోలుకు వచ్చిండు, ముగ్గురూరుకు వచ్చిండు, దండవేలాకు వచ్చాడు. వచ్చేమని చెప్పాడు? రామోజీ ఫిలిం సిటీలో రామోజీ ఫిలిం సిటీ వాడు పేదలకు ఒక ఇంట్లో 3 ఓట్లు ఉన్నాయి, 4 ఓట్లు ఉన్నాయి, 5 ఓట్లు ఉన్నాయి, మీరందరూ కూడా నాకు ఓట్లు వేస్తే నేను గెలిచిన తెల్లారే రామోజీ ఫిలిం సిటీలో పేద ప్రజలందరికీ కూడా ఇంటి పార్టీ ఓట్లు వేయించుకున్నాడు. ఈ రోజు మాట మారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఎంతో మల్రెడ్డి రంగారెడ్డి కూడా ఆ స్వభావం కలిగినటువంటి వాడని మనం అందరం ఆలోచన చేయాలి. వీళ్ళిద్దరు కూడా తోడుదొంగలే. వీళ్ళిద్దరు కూడా పేద ప్రజలకు ఇంటి స్థలాలు ఇచ్చే దాంట్లో, పేద ప్రజలందరికీ ఇల్లు ఇచ్చే దాంట్లో వీళ్లకు సహాయం చేసే గుణం లేదు. పోతే మాకు వచ్చింది అదే స్థలంలో ఇవ్వకపోతే ramoji film city గోడలు బద్దలు కొట్టైనా మన స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ స్థలాలలోకి పోదాం లేవా? పోవాలి. అట్లా పోయినప్పుడే మన స్థలాలు వస్తాయి. నిజంగా రామోజీ ఫిలిం సిటీకి 20 ఎకరాల 4 గుంటలకు సంబంధించింది నిజంగా అవసరమే ఉంటే ramoji film city యజమాన్యం పట్టా భూములు కొని ఇవ్వాలి. అదేవిధంగా నాయనపల్లిలో ఉన్న వాళ్ళ పాటో లేకపోతే పొలకంపేలో అసైన్మెంట్ పట్టా పొందినటువంటి వాళ్ళ భూములు మాకు అవసరం లేదు. ఇప్పటికే 18 సంవత్సరాల ఉందా ఉంది, పేద ప్రజల్ని మభ్య పెడతా ఉన్నారు పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, అదేవిధంగా ramoji film city యాజమాన్యం. వీళ్ళు ముగ్గురు కలిసి పేద ప్రజలందరినీ కూడా మభ్య పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా గమనించే సిపిఎం పార్టీగా 2023 సంవత్సరంలో ఇప్పటిదాకా మాట్లాడినటువంటి వక్తలు కూడా చెప్పారు, ఈ సర్టిఫికేట్లన్నీ కూడా లేవు కదా అంటారు.
ఎవరే కావు, మాకు సర్టిఫికేట్ ఇచ్చారు, సంవత్సరాల తరబడి పెండింగ్ పెట్టారు. మాకు ఈ భూములు మా భూములు మాకి మీకు ఇచ్చినటువంటి కోట ఏదైతుందో ఎమ్మెల్యే ఇచ్చినటువంటి కోట 3500 ఇళ్లలో మనకి దాదాపు 577 ఇళ్ళు మంజూరు చేసి ఇవ్వాలి. ఇవ్వాలా వద్దా? ఇవ్వాలి. అందుకని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఒకనాడు చెప్తా ఉన్నాడు ఏమనంటే, పేదరికం పోవాలి, దరిద్రం పోవాలి, ఆకలి పోవాలి, నిరుద్యోగము లేకుండా ఉండాలి, అసలు ఈ దేశంలో అందరికీ చదువు రావాలి, ఈ దేశంలో అందరికీ పేదలు ఉన్నారంట, ఇప్పుడంటే బాగా మర్చిపోయారంట, ఆర్థికంగా బాగా బాగా డబ్బులు వచ్చినాయంట. మీ మెడలలో ఎవరి దగ్గర బంగారం కనిపించట్లేదు నాకు. ఉందా మీ మెడలలో బంగారం? లేదు. మీ బంగారం అంతా ఎటుపోయింది? మీ మెడలలో పెట్టినటువంటి మీ తల్లిగారు మీ కూలి మీకు ఆ భూములు దక్కడానికి, ఆ భూములు మీ చేతులకు వచ్చేంత వరకు పోరాటం కొనసాగిస్తామనేటువంటి సందర్భాన్ని ఈ రకంగా ఈ సదస్సు రూపంలో మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. సోదరు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం దాదాపు 75 సంవత్సరాల కాలంలో ఎక్కువ కాలం ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పార్టీ ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వానికి ఒత్తాసు పలికినటువంటి ramoji film city వాళ్ళు ఉన్నటువంటి media, electronic media, print media నిరంతరం భజన చేసేటువంటి రామోజీ, ఆ రామోజీ సరౌండింగ్ లో ఉన్నటువంటి భూములన్నీ కూడా ఏదైతే పేదల భూములు కాజేస్తా ఉన్నారో, ప్రభుత్వ భూములు కాజేస్తా ఉన్నారో ఆ భూములన్నీ కూడా సర్వే జరిపి ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకు పంచి తీరుతా, ఇల్లు కట్టి తీరుతా, ఈ ఇళ్లలో తోలి తీరుతా, ఈ ఇళ్లలో పేదవాళ్ళందరూ కూడా కుటుంబాలు నడపడానికి అన్ని రకాల అవకాశాలు కల్పిస్తానని ఆనాడు రాజశేఖర రెడ్డి చెప్పాడు. కానీ ఈరోజు చూస్తా ఉన్నాం, ఏమిటి చెప్పింది బాగుంది, మాటిచ్చింది బాగుంది, భూములు తీసింది బాగుంది, ప్రభుత్వ అధికారులు తోలించి సర్వే చేసింది బాగుంది, మన భూములు ఆ పేద ప్రభుత్వ భూములు ఏదైతే పేదలకు పట్టాలు ఇచ్చినది బాగుంది. నిజంగా కూడా ప్రజలందరూ కూడా ఇదే ఇలాంటి కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నారు. కానీ ఏంటి ఇలాంటి పరిస్థితి? కాంగ్రెస్ పార్టీ అంటే మనకందరూ కూడా కోపం కాదు, మనకంతా మనకేమి శత్రువు కాదు. కానీ మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ భూములు పంచుతామన్నారు, ఇళ్ళ స్థలాలు ఇస్తామన్నారు, ఇల్లు కట్టిస్తామన్నారు, రేషన్ కార్డు ఇస్తామన్నారు, ఓల్డ్ పెన్షన్ ఇస్తామన్నారు, మీకు కళ్యాణ లక్ష్మి ఇస్తామన్నారు, రకరకాల మాయమాటలు చెప్తారు, ఓట్లు వేయించుకుంటారు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏమున్నారు? మీరందరూ ఆలోచించాలి. ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇదే రకంగా చెప్పే మాటలన్నీ కూడా పేదల కోసం చేసేది కూడా కార్పొరేట్లు పెట్టుబడిదారుల కోసం పనిచేస్తా ఉంది. నిజమా కాదా? ఏమో నిజమా కాదా? నిజమా కాదా? తప్పు చేయడం నిజమా కాదా? వేల ఎకరాల భూములు ఒక్కరికి ఉండడానికి వీల్లేదు. ఈ భూములన్నీ కూడా సీలింగ్ ఉండాలి. ఒక మనిషికి 53, 54 ఎకరాల కంటే ఎక్కువ కూడా ఉండకూడదు అని కాబట్టి ఈ తెలంగాణలో ఉన్నటువంటి నిజాం సర్కార్ వ్యతిరేకంగా, ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భూములన్నీ కూడా బయటికి తీసి పేదవాళ్ళకి సాగు భూమి కోసం, ఇళ్ల స్థలాల కోసం పంచాలని డిమాండ్ చేసి.